నమస్కారం అండి, గోదావరి వంటలకు స్వాగతం. junnu ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ సైజు సొంటి ముక్క దంచి పెట్టుకోవాలి. ఒక స్పూను యాలక్కాయలు తొక్క తీసి దంచి పెట్టుకోవాలి. స్పూను మిరియాలు దంచి పెట్టుకోవాలి. లీటర్ పాలులో సొంటి పొడి, అర కేజీ బెల్లం వేసి నానబెట్టి వడకెట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల పీసు లేకుండా ఉంటుంది. మనము junnu ఏ డబ్బాలో వండుకుంటామో ఆ డబ్బాలో పాలు వడకట్టుకోవాలి. పాల్లోని మిరియాల పొడి, లాలిక్కాయ పొడి వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని junnu డబ్బా సగానికి ములిగేదాకా వాటర్ పోసుకోవాలి. ఓ పావు గంట మీడియం మంట మీద ఉడికించాలి. ఉడికిన తర్వాత చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందండి junnu. ఈ వంటకాన్ని నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి.